నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలలో మనం చూసుకుంటే 10వ తరగతి పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. అలాగే రిజల్ట్ రాకముందే మనం చూసుకుంటే కొంతమంది పరీక్షలు సరిగా రాయలేదని చెప్పేసి మనస్తాపానికి గురవుతూ ఉన్నారు. అలాగే మరికొంతమంది ప్రాణాలు తీసుకునేంత వరకు కూడా వెళుతూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే 10వ తరగతి పరీక్ష సరిగా రాయలేదని చెప్పేసి ఒక విద్యార్థి మరణించింది. నల్గొండ జిల్లా కట్టంగూర్కు చెందిన పూజితా భార్గవి 15 సంవత్సరాలు ప్రస్తుతం జరుగుతూ ఉన్న 10వ తరగతి పరీక్షలకు హాజరవుతూ ఉంది. సోమవారం జరిగిన ఇంగ్లీష్ పరీక్ష సరిగా రాయలేదని చెప్పి మనస్తాపానికి గురయ్యింది. దీంతో ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఉరి వేసుకొని బలవన్మరణానికి పాల్పడింది. దీంతో ఆ యొక్క కుటుంబం మనం చూసుకుంటే కన్నీరు మున్నీరవుతూ ఉంది. అలాగే 10వ తరగతి పరీక్షలు రాస్తూ ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం మనమైతే పరీక్షలు రాస్తూ ఉన్నాం. ఫలితాలు అనేది పరీక్షలు రాసిన తర్వాత వస్తూ ఉంది. అలాగే ఫలితాన్ని మనమే ముందే ఊహించుకొని ఇలా చేయడం చాలా తప్పు. తల్లిదండ్రులు మీ పైన ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు. ఎందుకంటే గాని మా బ్రతుకులు ఎలాగో ఇలా అయిపోయాయి, మా యొక్క బిడ్డల భవిష్యత్తులైనా సరే సరిగా ఉండాలని చెప్పేసి వేల రూపాయల ఫీజులు కట్టేసి అలాగే వాళ్ళ యొక్క జీవితాలను త్యాగం చేసి మరి మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. దయచేసి ఎవరు ఇటువంటి పనులు చేయవద్దండి. ఎందుకంటే కానీ 10వ తరగతి నేనైతే 2 సార్లు ఫెయిల్ అయ్యాను. ఫెయిల్ అయినా కానీ నేనైతే ఇటువంటి పనులు చేయకుండా నా యొక్క తల్లిదండ్రులను నేను దృష్టిలో ఉంచుకొని మళ్ళీ రాసి మూడవసారి అయితే నేను పాస్ అవ్వడం జరిగింది. దయచేసి పరీక్ష ఫెయిల్ అయినంత మాత్రాన ఏమీ జరగదు, కేవలం కొద్దిసేపు బాధ మాత్రమే ఉంటుంది. ఆ యొక్క బాధను జయిస్తేనే రాబోయే రోజుల్లో మనం ఎన్నో ఎత్తు ఫలాలను అయితే చూడవలసి వచ్చింది. కేవలం ఇటువంటి చిన్నదానికే మనం ప్రాణాలు తీసుకుంటే మన యొక్క జీవితానికి విలువ ఏముంటుంది? మన యొక్క తల్లిదండ్రులను మన యొక్క కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకొని దయచేసి ఎవరు 10వ తరగతి పరీక్షలు రాస్తూ ఉన్న విద్యార్థులు ఎవరు ఇలా చేయవద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరూ పరీక్షలు బాగా రాసి పాస్ అవ్వాలని చెప్పేసి ఆ యొక్క దేవుణ్ణి కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.